అవును, ఉంటుంది. ఇంక మనం దైవానుభవానికి ఎక్కడికి పోవాలండి? కాశీకి వెళ్ళాలనా, రామేశ్వరానికి వెళ్ళాలనా, కేదారనాథ్కి వెళ్ళాలనా? ఎక్కడికి పోతారు? ఎక్కడికి వెళ్ళొద్దని ఆయన అంటున్నాడు. దైవానుభవం నీకు జరుగుతూనే ఉందయ్యా. మరి జరుగుతూనే ఉంది, ప్రతి జంతువు జరుగుతుంది, మనుషులకే కాదు. ఎక్కడో చక్కెర మొక్క పడితే ఎక్కడుందో పరిగెత్తుకుంటూ ఆ చీమ వచ్చింది, ఎవరు చెప్పారు దానికి? తెలియదు. ఎక్కడో ఒక పుష్పం పండితే ఆ తుమ్మెద పరిగెత్తింది, ఎవరు చెప్పారు? లేదు. ఇవన్నీ కూడా దైవానుభవాలే. అయితే ఆత్మ సాక్షాత్కారం అంటే ఏమిటి స్వామి? అయితే ఇవన్నీ దైవానుభవాలు అయితే అసలు ఆత్మ సాక్షాత్కారం అంటే ఏం చెప్పు స్వామి అని అడిగాడు. ఇదేంది ఆత్మ సాక్షాత్కారం ఎంత సులభమా? సులభమేనయ్యా అంటున్నాడు రమణ మహర్షి. ఆత్మ సాక్షాత్కారం అంటే ఏమిటంటే చూడండి ఎంత బాగా చెప్పాడు. ఆత్మ సాక్షాత్కారం ఏంటంటే ఆత్మ సాక్షాత్కారము కాలేదన్న భ్రాంతి తొలగించడమే. ఎలా చెప్పాడండి? ఇప్పుడు మనందరికి ఆత్మ సాక్షాత్కారం అయిందా? ఈ స్టేట్మెంట్ ప్రకారం కాదన్నావా? అవునన్నావు. ఇప్పుడు మనం ఏం చెప్పలేము, భయం వేస్తుంది, అవునా లేదా? ఇదేనమ్మా రమణ మహర్షి ప్రకారం ఆత్మ సాక్షాత్కారం మీకు అయిందా లేదా? ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుకుందాం. అయింది. మరి మీరేమి అడుగుతున్నారు? పాండురంగా రా నాకు ఆత్మ సాక్షాత్కారం అంటున్నారే. ఆత్మ సాక్షాత్కారం కాలేదన్నటువంటి భ్రాంతిలో నువ్వు ఉన్నావు. ఆత్మ సాక్షాత్కారాన్ని ప్రతి నిత్యం అనుభవిస్తూనే ఉన్నావు. అయితే నేను అనుభవిస్తున్నాను, ఆత్మ సాక్షాత్కారం నాకు అయిందని నువ్వు అనుకోవడంలా, అదే భ్రాంతి. అర్థం ఎంత సింపుల్గా చెప్పాడు. ఇంక దీని గురించి నువ్వు ఒంటికాల మీద తపస్సు, గాలి తిన్నాను, ఫలానా వ్రతం చేశాను, ఇవన్నీ వ్యర్థమే, అవసరం లేదంటున్నాడు రమణ మహర్షి. మూలం పట్టుకున్నాడు ఆయన. మూలం చాలు, నేను అన్న దగ్గర నుంచి అన్నీ వస్తున్నాయవయ్యా, నువ్వు అనుభూతి చెందుతున్నావు, నువ్వు మనసును మళ్లించు. ఆశ్చర్యం అండి. మన కన్ను ఎంత ఉంది? ఇంతుందా? ఇంతుంది. సూర్యుడు ఎంతున్నాడండి? భూమి కంటే 100 రెట్లు పెద్దవాడు అండి. కొన్ని కోట్ల కిలోమీటర్ల అవతల ఉన్నాడండి. ఇంత చిన్న కన్ను అంత పెద్ద సూర్యుణ్ణి పరిపూర్ణంగా చూసేస్తూ ఉంది, బంతిగా చూస్తూ ఉంది. బంతి రూపంలోకి మార్చి కన్ను సూర్యుని చూసేస్తూ ఉంది. మరి భగవంతుని సృష్టిలో కన్నుకున్నంత శక్తి ఎంతటిది? ఇది ఆత్మసాక్షాత్కారం కాదా? అది ఆయన విశ్వరూపం కాదా? ఇంత చిన్న కన్ను ఏంది, అంత పెద్ద సూర్యుని చూడడం ఏంది? సూర్యుడు ఎక్కడ, మన కన్ను ఎక్కడ?
ఇది ఆత్మ సాక్షాత్కారం. ఇది మనం విచారం చేయం. కాబట్టి అదేనా ఆత్మ సాక్షాత్కారం అంటే? స్వామి తాత్పర్యం బోధపడడం లేదు, నాకేం అర్థం కాలేదు స్వామి అన్నాడు భక్తుడు. ఇంతటితో వాళ్ళు కెమెరాతో భగవాన్ ఫోటోలు తీసుకుని వెళ్ళిపోయారు. ఆయనకు అర్థం కాలేదని అంటున్నాడు, మనకు అర్థమైంది కదా. ఆత్మ సాక్షాత్కారం మాకు కాలేదు అన్న భ్రాంతిని ఈ రోజు నుంచి రమణ మహర్షి వదిలేయమన్నాడు. మనం వదిలేయండి, అయ్యింది, ఆత్మ సాక్షాత్కారం అయ్యింది నాకు. ఎందుకంటే పరమాత్మే సర్వం అన్ని పనులు చేస్తున్నట్టుగా నాకు అర్థమైపోయింది. అదే ఆత్మ సాక్షాత్కారం. మళ్ళీ చెడు పనులు చేయకూడదు. మళ్ళీ ఎడొకటి పెద్ద సమస్య ఉంది, మళ్ళీ చెడు పనులు ఎట్టి పరిస్థితుల్లో చేయరాదు. దాన్ని అంత సులభంగా భగవాన్ మనకు బాగా చెప్పారు.